అందరికీ నమస్కారం. మరి 11 రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి మానస సాక్షి పుత్రిక సాక్షి పేపర్లో ఈ విధంగా రాశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమవుతున్నట్లు లేదు. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలుగా నేను చేయలేనిది ఈ 10 నెలల్లోనే రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ అభివృద్ధికి తీసుకెళ్తున్నారు. మరి ముఖ్యంగా బీసీ వెల్ఫేర్ తరఫున 1,02,000 మందికి ఈరోజు ఉచితంగా టైలరింగ్ ఇస్తూ వారికి 75% అటెండెన్స్ అయిన తర్వాత వాళ్లకు ఉచితంగా కుట్టు మిషన్ కూడా ఇస్తున్నారు అనేది ప్రతి నియోజకవర్గంలోనూ మహిళలు ఉత్సాహంగా ట్రైనింగ్ తీసుకుంటున్నారు. సుమారుగా మేము 1,00,000 మందికి గాను 3 లక్షల చిల్లర అప్లికేషన్స్ వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారికి అది అర్థం కాల. మహిళలు వన్ సైడ్ చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమికి సంఘీభావం పలుకుతున్నారన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసుకొని మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మానసపుత్రికైన సాక్షి పేపర్లో, ఎందుకంటే గతంలోనే తెలుసు మనకు సాక్షి పేపర్ ఏ విధంగా రాస్తా ఉందో తెలుసు. సొంత ఇంట్లోనే గొడ్డల పోటు చేసి నారావారి రక్త చరిత్ర రాయడం మనం అన్నీ చూసాం. మరి అదేవిధంగా సాక్షి పేపర్లో రాసే ప్రతి విషయాన్ని కూడా ప్రజలు ఏ విధంగా నమ్మారు కాబట్టే ఈ పేపర్లో వచ్చేటువంటి అబద్ధాలు, చంద్రబాబు నాయుడు చేస్తున్న అభివృద్ధి చూసి ఏదో విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేయటం జగన్మోహన్ రెడ్డి గారికి మరి సాక్షి పేపర్కు వాళ్ళ నాయకులకు తెలుసు అనే విషయం ప్రజలకు తెలిసే 11 సీట్లకు పరిమితం చేశారు అనే విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మహిళా పక్షపాతి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు ఆనాటి నుంచి ఈనాటి వరకు మహిళలు అన్ని రంగాల్లోనూ ముందుండాలని కోరుకునే మొట్టమొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి బడుగు బడిగిన వర్గాల్ని గాలికి వదిలేసిన జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం ఈరోజు మహిళల గురించి మేమేదో 150 కోట్లు స్కామ్ చేసామంటున్నారు. మేము స్కామ్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు, మేము మహిళా సాధికారత కోసం ఏర్పాటు చేశామనే విషయం ప్రజలకు తెలుసు. మేము ఈరోజు మీకు కోసం కాదు, మేము జవాబుదారి మీకోసం కాదు, మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినది మేము ప్రజలకు జవాబుదారీ అనే విషయం మీకు తెలియజేస్తున్నాం. మీ పత్రిక ఏంటో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసన్న విషయం మీకు తెలియజేస్తూ, మరి సుమారుగా ఈరోజు 750 సెంటర్లలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 50,000 మంది ఈరోజు ఆల్రెడీ ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ట్రైనింగ్ తీసుకునే వారికి కూడా మరి ప్రతి ఒక్కరికి 2 సార్లు ఎఫ్ఆర్ఎస్ ఉంటుంది. ఎఫ్ఆర్ఎస్ ఉదయము, మళ్ళీ మధ్యాహ్నం ఎఫ్ఆర్ఎస్ కూడా ఉంటుందన్న విషయాన్ని కూడా మీకు తెలియచేస్తూ, అంతేకాకుండా అక్కడ అకామిడేషన్ వారు తయారు చేయాలి, పవర్ ఛార్జెస్ కట్టుకోవాలి, సేల్స్ ట్రైనర్లకు సేల్స్ శాలరీస్ ఇవ్వాలి, అంతేకాకుండా మరి బేసిక్ ఫెసిలిటీస్ కావాల్సినవన్నీ వాళ్ళు అరేంజ్ చేయాలి. మరి అంతేకాకుండా క్లాత్, వాళ్ళకి కావాల్సిన థ్రెడ్, ఆ టైలరింగ్ ఇచ్చేదానికి కావాల్సిన మిషనరీ అన్నీ కూడా వారే ఏర్పాటు చేయాలి. మేము నిబద్ధతతో నిజాయితీతో టెండర్ పిలిచి మేము మామూలుగా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా 25,000 రూపాయలు మేము టెండర్ యాక్షన్ పెడితే L1 21,750 రూపాయలకి మేము టెండర్ ఫైనల్ చేసి ముగ్గురికి షేర్ చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఇంత నిబద్ధతతో మేము పనిచేస్తుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మానస సాక్షి పుత్రిక ఏం రాసిందో మీరందరూ చూశారు. మేం చెప్పేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారికి బడుగు బడిగిన వర్గాలు రాజకీయంగా ఎదగటం ఇష్టం లేదు, అందులో ముఖ్యంగా మహిళలు ఆర్థికంగా నిలబడటం ఇష్టం లేదన్న విషయాన్ని మరొక్కసారి ఆయన తెలిపారన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మేం తెలియజేసేది ఒక్కటే, మేము చర్చించడానికి ఎక్కడికి రావటానికైనా సిద్ధమైన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మీ మాజీ బీసీ మంత్రులు వస్తారా, లేదా మీ మాజీ ముఖ్యమంత్రి వస్తారా, లేకపోతే సాక్షి పేపర్ వాళ్ళు వస్తారో, మేము ఎక్కడికి రావడానికైనా సిద్ధంగా ఉన్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత 10 నెలలుగా నిరంతరం ఈ రాష్ట్ర భవిష్యత్ కోసం ఏదైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క నారా లోకేష్ బాబు గారు, మరి మేమందరం కష్టపడుతున్నాం. నేను ఇదే సూటి ప్రశ్న వేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజల సొమ్ముతో కట్టిన ప్రజావేదిక కూల్చినంత ఈజీ కాదు పరిపాలన అంటే. ప్రజల సొమ్ముతో ప్యాలెస్లు కట్టుకోవడం కాదు, ప్రజలకు సంబంధించిన ఆస్తులు దోచుకోవడం కాదు, అడవు భూములు తక్కువ వస్తాయి, దేవాలయాల భూములు తక్కువ వస్తాయి. ఇసుకలో మరి నిన్నగాక మొన్న లిక్కర్ స్కాము, మేము ఇక్కడ ఎవరు స్కాములు చేయడంలా, ప్రజలు మమ్మల్ని సంపూర్ణంగా నమ్మకంతో ఉన్నారు. మొన్నటి రోజు స్వయాన ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు కూడా మీ చరిత్ర ఏంటో కూడా ప్రజలందరికీ తెలియజేశారు. మరి అంతేకాదు, మీ విషయం కొత్తగా మేము చెప్పే పనేం లేదు, మీ చరిత్ర ఏంటో తెలుసు, మీ సాక్షి పేపర్ చరిత్ర ఏంటో తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆల్రెడీ 11 సిబిఐ కేసులున్నాయి, 9 ఈడీ కేసులున్నాయి, 43,000 కోట్ల అక్రమ ఆస్తులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకనే దోచుకున్నది. ఇప్పుడైతే లక్షల కోట్లకి వెళ్ళిపోయిన విషయం ప్రజలందరికీ తెలుసు. మరి మీరు మాట్లాడుతున్నారా ఎన్డీఏ ప్రభుత్వం గురించి?
ఈరోజు మేము నిబద్ధతతో పనిచేస్తున్నాం. ప్రజలు ఏ నమ్మకంతో అయితే ఎన్డీఏ ప్రభుత్వం అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం పోలవరం పూర్తి చేస్తుంది, అమరావతి పూర్తి చేస్తుంది, విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు ఏదైతే ప్రజలు సంపూర్ణమైన నమ్మకంతో ఉన్నారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం. మరి చరిత్ర భావితరాలు అందరూ చూస్తున్నారు. గూగుల్లో 6093 సార్ ఖైదీ నంబర్ కొడితే ఎవరి పేరు వస్తుంది, మీ చరిత్ర ఏంటనేది పిల్లల భావి తరాలకు కూడా తెలిసిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు 6093 విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మీరు ముందైతే ముఖ్యమంత్రి కాకముందైతే ఆంధ్ర రాష్ట్రాల్లోనే మీ అరాచకాలు ఉండేటివి, మరి అంతర్జాతీయ స్థాయికి కూడా పోయినాయి. మొన్నటి మీరు ముఖ్యమంత్రి అవుతానే 5 మరి విద్యుత్ విషయంలో అని కూడా విషయం మీకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు ఈ విషయం. మరి అంతేకాకుండా జగన్ అవినీతిపరుడు, సిబిఐ ఈడీ కేసు స్వయానా మీ చెల్లెలు గారే చెప్పారు. ఇంకా మీరు ఈరోజు మా గురించి మాట్లాడుతున్నారు. మీ పార్టీ పరిస్థితి అయిపోయింది. మీ ఉనికి కాపాడుకునే కోసం ఈ చిల్లర రాజకీయాలు చేసేది మానేయండి వైసీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి నిన్నటి రోజున మీ దత్త అన్నయ్య ఏమంటారో మరి మీ గాలి జనార్దన్ రెడ్డి గారిని, మీ అన్నయ్య గారికి ఉన్న పరిస్థితి దగ్గరలో ఎవరెవరికి ఏ పరిస్థితి వస్తుందో మాకు అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. చట్టం తన పని తాను చేసుకెళ్తుందన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారికి అతను చేసినట్లే అందరూ స్కాములు చేస్తారనుకుంటున్నారు. అదేదో అంటారు కదా, పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా ఉన్నట్లు. మరి స్కాములు చేసే జగన్ రెడ్డికి అందరూ స్కాములు చేస్తారనుకోవద్దండి. జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు ఈ 5 కోట్ల ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు అన్న విషయాన్ని తెలియజేస్తూ, మరి నేను బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా మీకు తెలియజేసేది ఒకటి, ఈ 10 నెలల్లో బీసీ వెల్ఫేర్ తరఫున ఏ విధంగా అభివృద్ధి చేశామో కూడా చెప్పడానికి సిద్ధం. మరి మీరు కూడా చర్చించడానికి సిద్ధమైతే రండి, మీరే ప్లేస్ డిసైడ్ చేయండి, మేము రావటానికి సిద్ధంగా ఉన్నామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి ఈ 11 నెలల కాలంలోనే చరిత్రలో ఎప్పుడు కేటాయించిన బడ్జెట్ 24-25లో కేటాయించారని విషయం మీకు తెలుసు, 39,000 కోట్లు. అంతేకాకుండా మరి 25-26లో కూడా 48,000 కోట్లు బడ్జెట్ కేటాయించింది ఎన్డీఏ ప్రభుత్వం. చరిత్రలో నంబర్ 1 బీసీలు కేటాయించిన ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి అధికారంలోకి రాగానే మేము ఏం చేశారో జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలుగా నా బడుగు బడిగిన వర్గాలు అన్నారు, నా మహిళలు అన్నారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డిగా నేను కరెంటు బిల్లులు పెంచను, నేను బస్సు ఛార్జీలు పెంచను, నిత్యావసర సరుకులు పెంచను, గ్యాస్ పెంచను, నా బడుగు బలహీన వర్గాలకి ప్రతి ఒక్కరికి జగన్ వస్తే జాబ్ వస్తుందని చెప్పి ప్రచారం చేయించుకొని ఓటేసిన తర్వాత ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? మూడు ముక్కలాటాడి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి 20 సంవత్సరాల అభివృద్ధి వెనక్కిపోయామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఆ రోజు ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని అమరావతి అని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. పోలవరం 6 నెలల్లో పూర్తి చేస్తామని చెప్పారు. మనం అందరం చూసాం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లకే పరిమితం చేశాం. వచ్చేది ఇంకా 11 సీట్లు కూడా లేవన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, నేను కడప ఇన్ఛార్జ్ మంత్రిని, మీ పులివెందులలో బడుగు బలహీన వర్గాల ఎంజేపీ స్కూల్ ఆగిపోయింది, దాన్ని కూడా మేము పూర్తి చేస్తున్నాం. మీ పులివెందులో తాగడానికి నీళ్లు లేవు, అవి కూడా మేమే అందజేస్తున్నాం అనే విషయాన్ని కూడా తెలుసు. రోడ్లు, డ్రైనేజీలు మేమే మీ పులివెందుల శాసనసభ్యులుగా మీరేమీ పట్టించుకోకపోయినా మేము నిబద్ధతతో ఎన్డీఏ ప్రభుత్వంలో ఏర్పాట్లు చేస్తున్నాం, పనులు చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి బీసీ వెల్ఫేర్ తరఫున మేము అధికారంలోకి రాగానే మరి స్వర్ణకారులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేశాం. బీసీ మనోభావాలు గుర్తిస్తూ వడ్డే ఓబన్న గారి జయంతి స్టేట్ ఫంక్షన్ గా కూడా ఏర్పాటు చేశామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. చట్టసభల్లో బీసీలకు 33% రిజర్వేషన్ కల్పించేందుకు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి కూడా పంపించామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. నామినేటెడ్ పోస్టుల కోసం బీసీలకు 34% రిజర్వేషన్ కల్పించడానికి చర్యలు కూడా తీసుకున్నామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో 34% రిజర్వేషన్ కల్పించడానికి గత ప్రభుత్వం ఈ విషయంపై ఏం చేసిందో మీకు అందరికీ తెలుసు. మరి అదేవిధంగా 14-19లో కూడా బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకోవాలని చెప్పి సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ పెట్టాం. మరి గత ప్రభుత్వంలో 5 ఏళ్లలో సివిల్ సర్వీసు లేదు, డిఎస్సి లేదు, ఏదీ లేదన్న విషయం మీకు అందరికీ తెలుసు. మళ్ళీ అధికారంలోకి రాగానే సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేసి ఏదైతే కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా మేము ఈరోజు సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా ఏర్పాటు చేశాం. అంతేకాకుండా మరి మెగా డిఎస్సి ఏదైతే తొలి సంతకం మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం పెట్టారో నోటిఫికేషన్ ఇచ్చాం. మరి 26 జిల్లాల్లో కూడా డిఎస్సి కోచింగ్ ఇస్తూ మరి ఆన్లైన్ కోచింగ్ కూడా అందుబాటులో ఉందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి ఆన్లైన్ మరి డిఎస్సి కోచింగ్ తీసుకున్న వారికి 2 నెలల పాటు కోచింగ్ ఇచ్చాం. వారికి 1500 స్టే ఫండ్, మరి స్టడీ మెటీరియల్ కూడా 1000 రూపాయలు కూడా అందజేశామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ పథకం అమలు చేస్తున్నాం. గతంలో దాన్ని కూడా గాలికి వదిలేశారు.
నా బడుగు బడిగిన వర్గాలని చెప్పి ఓటు వేయించుకునే వరకే చేశారే తప్ప మరి విదేశీ విద్యా పథకాన్ని కూడా ఎత్తేశారు. మళ్ళీ దాన్ని మేము ప్రారంభించామనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి బీసీ హాస్టల్స్ పరిస్థితి మీకు అందరికీ తెలుసు. గత 5 సంవత్సరాలుగా బడుగు బడిగిన వర్గాల పిల్లలు కనీసం మినిమం మరమ్మతులు లేక కూడా ఇబ్బంది పడ్డారు. మేము అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి బీసీ బిడ్డలు ఇబ్బంది పడకూడదు, మనం బీసీ బిడ్డలు అన్ని రంగాల్లో ఉండాలి, కార్పొరేట్ స్కూల్కి ధీటుగా ఉండాలని ముఖ్యమంత్రి గారు సుమారుగా 33 కోట్ల రూపాయలు బీసీ హాస్టల్స్ రెన్యువేషన్ కూడా మంజూరు చేశారన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి బీసీలు చదువుకున్న హాస్టల్స్ కి సీసీ కెమెరాలు లేవు, ఇన్వర్టర్లు లేవు, ఆర్ఓ ప్లాంట్లు లేవు, అవన్నీ కూడా ఏర్పాటు చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా నాణ్యతమైన ఫుడ్ అందజేస్తున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు డైట్ బిల్లు కూడా ఇవ్వకపోవడంతో ఇబ్బంది పడుతున్నారని తెలుసుకొని ముఖ్యమంత్రి ఇమ్మీడియట్ గా డైట్ బిల్లు కూడా రిలీజ్ చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఎంజేపీ స్కూల్స్ పరిస్థితి అంతే, గురుకుల పాఠశాల పరిస్థితులు కూడా అంతే, గాలికొదేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ ఎంజేపీ స్కూల్స్ అన్నింటిలోనూ కూడా ఈరోజు ఏదైతే ఆగిపోయా అవన్నీ రిపేర్లు చేపిస్తున్నాం. అంతేకాకుండా మరి ఏదైతే 60-70% ఆగిపోయిన బిల్డింగ్లన్నీ పూర్తి చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి స్టేట్లోనే 98% మహాత్మా జ్యోతిరావు పూలే పర్సెంటేజ్ కూడా పిల్లలకు వచ్చిందన్న విషయం ఇంటర్లో కావచ్చు, మరి 10th క్లాస్లో రిజల్ట్స్ కూడా బ్రహ్మాండంగా వచ్చాయన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. ఇది నిబద్ధత. జగన్మోహన్ రెడ్డి గారు మేము బీసీలకి ఇలా చేస్తున్నాం, అంతేగాక వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలనేదే చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. వాళ్ళ స్వయం ఉపాధి పథకాలు కూడా మేము అందజేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి పత్రికలో 150 కోట్ల స్కామ్, మాది స్కాముల పార్టీ కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల కోసం అహర్నిశలు కష్టపడే ప్రభుత్వం. మీరు 3 సంవత్సరాల రాజధాని పూర్తి చేస్తాం, పోలవరం పూర్తి చేస్తాం, ఈ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్లో నంబర్ 1 గా ఉంచుతామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అభివృద్ధి చేసేది మీకు చేతగాక ఈ రోజు ఈ ఏడుపులు ఏడుస్తున్నారు. మీరు శవాల దగ్గర ఏడుస్తారు, శవాల దగ్గర నవ్వుతారు, అభివృద్ధి చూస్తే ఏడుస్తారు. ఇది మీ పరిపాలన. మరి మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మీ రోజు ఎన్నికల సమయంలో చెప్పారు, మీరు 4000 పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేరన్నారు. 4000 పెన్షన్ ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అన్నాం. ఏప్రిల్ 1వ తారీఖు నుంచే 4000 పెన్షన్ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. 3000 ఉన్న వికలాంగుల పెన్షన్ 6000 చేశాం. 100% ఉన్న 100% పేషెంట్లది 5,000 ఉన్న పెన్షన్ని 15,000 రూపాయలు చేశాం. దీపం 2 కింద సిలిండర్లు ఇచ్చాం, ఉచిత ఇసుక ఇచ్చాం, అన్నా క్యాంటీన్లు ఇచ్చాం, మరి పరిశ్రమలు తీసుకొచ్చాం. మరి అంతేకాకుండా మెగా డిఎస్సి దగ్గరలో నోటిఫికేషన్ కూడా ఇచ్చాం, దగ్గరలో ఎగ్జామ్ కూడా పెట్టబోతున్నాం, అభివృద్ధి పరిశ్రమలు తీసుకొస్తున్నాం. మరి అంతేకాకుండా ఎక్కడ చూసినా గత 5 ఏళ్లుగా ఆర్ఎంబి రోడ్ల ద్వారా కావచ్చు, ఎక్కడ చూసినా యాక్సిడెంట్లతో ప్రజలు ఇబ్బంది పడి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినారు. మరి ఈ రోజు పాట్ హోల్స్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పాట్ హోల్స్ చేసి మొత్తం రోడ్లన్నీ అభివృద్ధి చేశాం. అంతేకాకుండా మరి ప్రతి గ్రామంలో కూడా ఈ రోజు గ్రామంలో కూడా సీసీ రోడ్లు, డ్రైనేజీలు పనులు జరుగుతున్నాయి. జల్ జీవన్ మిషన్ కింద వాటర్ ట్యాంకులు కావచ్చు, ఓవర్ హెడ్ ట్యాంక్స్ కావచ్చు, ఇంటింటికి కొలాయి ఇవ్వబోతున్నాం అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ దగ్గరలోనే తల్లి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లి వందనం ఇస్తున్నాం. అంతేకాకుండా మరి ఈ అన్నదాత సుఖీభవ కూడా ఇవ్వబోతున్నామనే విషయం కూడా తెలియజేస్తూ ఈ చిల్లర రాజకీయాలు మానేది వదిలేసి మీ పార్టీ పరిస్థితి అయిపోయింది, ఆ కేసుల చుట్టూ ఏంటో ఏదో చూసుకోండి, లేకపోతే గాలి జనార్దన్ రెడ్డికి పట్టిన గతే మీకు కూడా పడుతుందన్న విషయం కూడా తెలియజేస్తూ నేను మరొక్కసారి చెప్తున్నా, సాక్షిలో వచ్చిన వార్తలకన్నిటికీ నేను జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం, ఎక్కడికి రావడానికైనా నేను సిద్ధంగా ఉన్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. Thank you very much.
గత 5 ఏళ్ళు ఏమన్నా కుట్టు మిషన్ ఇచ్చారా మేడం?
5 ఏళ్ళు ఇల్లే సార్, ఇప్పుడు ఇచ్చినందుకే ఈ బాధ. ఇప్పుడు 5 ఏళ్ళు వాళ్ళు ఇవ్వలేదు, మేము ఇచ్చాం కాబట్టి ఇప్పుడు ఈ బాధ అంతా. 5 ఏళ్ళు ఎవరికి ఇచ్చారండి? కుట్టు మిషన్లు ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, పరిశ్రమలు రాలేదు.
మేడం, మీరు కూడా ఈ మెరిట్ పిల్లలకి ఏమైనా ఇస్తారా?
ఇస్తాం సార్, 10th పెడుతున్నాం.
10.
10th ఇంటర్మీడియట్ను 10th class వాళ్ళకి మా డిపార్ట్మెంట్ తరఫున కూడా అరేంజ్ చేస్తాం. డేట్ ఫిక్స్ కాలేదు, కొంచెం హాల్ కోసం వెయిటింగ్ చేస్తున్నాం. మాదే స్టేట్ ఫస్ట్, 98% వచ్చింది. అది
పిల్లల్ని ఫ్లైట్ ఎక్కిస్తున్నారు, పిల్లల్ని ఫ్లైట్లో తీసుకెళ్తున్నారు సార్ కొంతమంది.
ఫ్లైట్ మేము ఎక్కిస్తాం, విదేశీ విద్య ఫ్లైట్ ఎక్కిస్తున్నాం కదా సార్. 10 లక్షల నుంచి 20 లక్షలు ఇస్తున్నాం, ఫ్లైట్ ఎక్కే పంపిస్తున్నాం. ఎక్కడుంది గత 5 సంవత్సరాల్లో? ఇక్కడిక్కడ చెప్పాం, విదేశాల్లో చదువుకునే వారికి విదేశీ అవకాశం కూడా కల్పిస్తున్నాం
అంటే ఎవరికైతే కుట్టు శిక్షణ ఇస్తున్నారో వాళ్ళకి సపరేట్గా ఏమైనా ఆర్డర్స్ ఇవ్వడం కానీ, అంటే ఇప్పుడు స్కూల్ యూనిఫామ్స్ కానీ ఇవన్నీ ఏమన్నా మళ్ళీ వాళ్ళ ద్వారా చేయడానికి ఏమన్నా?
సార్. ఫస్ట్ వీళ్ళకు బేసిక్స్ నేర్పించి ట్రైనింగ్ ఇప్పించిన తర్వాత మేము యాజ్ ఏ టెక్స్టైల్స్ మినిస్టర్గా మేము కూడా కొన్ని చోట్ల గవర్నమెంట్స్ ఏర్పాటు చేయబోతున్నాం. యాక్చువల్ గవర్నమెంట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడాలనే ఉద్దేశంతో మీరు చెప్పిన ఆలోచన కూడా మేము అడుగులు వేస్తున్నాం. ఖచ్చితంగా వాళ్లకు పని కల్పించాలి. అట్లే కాకుండా గ్రూప్ ఆఫ్ ఒక 10 మందికి కలిసి ఒకే చోట క్లస్టర్ పెట్టి వాళ్ళతో ఆర్డర్స్ తీసుకొని కుట్టించాలనే ఈ ప్లాన్ కూడా ఉంది, డిస్కషన్ జరుగుతుంది. అది కూడా
ఇప్పటికే స్కూల్ పిల్లలతో అంతా కూడా వాళ్ళకి ఎట్లా సప్లై చేస్తారు కాబట్టి
ఒక పక్క యూనిఫామ్స్ది ఉంది, గార్మెంట్స్ కూడా బాగా డిమాండ్ ఉందండి. ఎందుకంటే మేము బెంగళూరు నియర్ బై కదా, అక్కడ గార్మెంట్స్ అన్ని క్లోజ్ చేశారు. ఇక్కడ చాలా మంది గార్మెంట్స్కి వెళ్ళటానికి చుట్టూ మన ప్రాంతాల్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ అంబాసిడర్ గాని తెలుసు, టెక్స్టైల్స్తో గార్మెంట్స్ పెట్టడానికి కూడా చాలా మంది వస్తున్నారు. వాళ్ళకు ఉపాధి కల్పించాలనేది ముఖ్యంగా మాకు ఎమ్మెల్యేస్ దగ్గర నుంచి కూడా బాగా డిమాండ్ ఉంది. మాకు ఇంకా పెంచండి పెంచండి అని కూడా అడుగుతున్నారు. నెక్స్ట్ ఫేజ్లో అది కూడా చేస్తాం, రెండో ఫేజ్ కూడా ఉంది, అది కూడా చేస్తామని కూడా విషయం తెలియజేస్తాం.
స్కూల్ యూనిఫామ్ అనేది ఒక item.
Thank you. BC హాస్టల్స్కి సార్ చరిత్రలో ఎవరూ చేయని విధంగా చేస్తున్నాం. ఇన్వర్టర్స్ పెడుతున్నాం, ఇన్వర్టర్స్ అయిపోయింది, సీసీ కెమెరాలు పెడుతున్నాం. అంతేకాకుండా మరి స్పోర్ట్స్ కిట్స్ ఇస్తున్నాం, RO plants, SR Shankar missions ద్వారా ఆల్రెడీ అది కూడా start, digital centres already start చేసాం.
RO plants, digital centres.
అంటే డోన్లో బేతంచెర్ల లాంటి పాఠశాలలు నిర్మిస్తారు మేడం మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా.
ఎట్లెట్లా
బుగ్గన గారు నిర్మించారుగా డోన్లో బేతంచెర్లలో బీసీ వెల్ఫేర్ తమ ఎంపీజే యూరోపియన్ మోడల్లో చేశారుగా మొత్తం.
ఏం చేశారండి ఆయన? ఏం చేశారు ఆయన? ఏం చేయలేదు ఆయన. పులివెందుల్లో మాజీ ముఖ్యమంత్రి గారు పెండింగ్ లో ఉన్న బిల్డింగ్ కూడా మేమే చేస్తాం. అప్పుడు 18లో శాంక్షన్ చేశారు సారు పులివెందులకు కూడా, దాన్ని కూడా మేమే పూర్తి చేస్తున్నాం. ఇప్పుడు బుగ్గన గారు తన ఇంటి వరకు చేసుకుంటే కాదు, రాష్ట్రానికి అన్నిటికీ చేయాలి.
ఆయన కాన్స్టిట్యున్సీలో రెండు స్కూల్స్ కూడా బాగా ఒక యూరోపియన్ టైప్ ఆఫ్ అదే సార్.
MJP schools ఓవరాల్గా చూసుకుంటే స్టేట్లో హైయెస్ట్ పర్సంటేజ్ ఆఫ్ పాస్ జరుగుతున్నారు అంటే ఎంజేపీ. ఈ సంవత్సరం కూడా చూస్తే ఇంటర్లో కూడా 95% మనకు పాస్ అయ్యారు.
Inter 95, 10th 98.
Out of all the residential schools MJP వ్యవస్థ సక్సెస్ఫుల్గానే ఉంది.
అంతేకాకుండా మరి మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు కూడా చిన్న అదే హాస్టల్స్, ఆల్ హాస్టల్స్కి సన్న బియ్యం ఇస్తున్నాం. ఈ స్కూల్ ఇప్పుడు ఓపెన్ అవుతానే హాస్టల్స్ అన్నిటికీ సన్న బియ్యం కూడా అందజేస్తున్నాం. Thank you.
ఇక్కడ.